షాద్నగర్ కాంగ్రెస్లో అసంతృప్తి సెగలు రేగుతున్నట్లు తెలుస్తోంది. పార్టీ గెలుపు కోసం అహర్నిశలు శ్రమించిన కమిటెడ్ కార్యకర్తలకు ఇప్పుడు పార్టీలో, నాయకత్వంలో, పార్టీ కార్యక్రమాల్లో లిమిటెడ్ యాక్సెస్ మాత్రమే లభిస్తోందన్న చర్చ జరుగుతోంది. ఎన్నికల్లో కాంగ్రెస్ విజయానికి వెన్నెముకగా నిలిచిన అనేక మంది కార్యకర్తలు ప్రస్తుతం తీవ్ర మనోవేదనకు గురవుతున్నారని స్థానిక రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యే కాస్లాబాద్ శంకరయ్య, కాంగ్రెస్ నాయకత్వం, కొందరు పార్టీ సీనియర్లు ఎన్నికల ముందు చూపించిన ఆదరణ ఇప్పుడు కరువైందని కాంగ్రెస్ కార్యకర్తలు తెగ బాధపడిపోతున్నారట. తమను పట్టించుకోవడం లేదని, తమ మాట చెల్లుబాటు కావడం లేదని, కేవలం ఎమ్మెల్యే అనుచరులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని ఆవేదన చెందుతున్నారట. నియోజకవర్గంలో పార్టీ కోసం ప్రాణం పెట్టి పనిచేసిన వారికి తగిన గుర్తింపు లభించడం లేదని, వారి ఇబ్బందులు తెలుసుకునేవాళ్లు, సమస్యలు వినే నాథుడే కరువయ్యాడని ఫీల్ అవుతున్నారట. షాద్నగర్ కాంగ్రెస్లో కేవలం ఎమ్మెల్యే అనుచరులు, కొత్తగా పార్టీలో చేరిన వారికే ప్రాధాన్యత దక్కుతుందనేది ప్రధాన ఆరోపణ. పార్టీలో ఎప్పటినుంచో ఉంటూ కష్టకాలంలోనూ పార్టీని విడని ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలను ఇప్పుడు పక్కన పెట్టేశారనే వాదన బలంగా వినిపిస్తోంది. చిన్న చిన్న పనుల కోసం వెళ్లినా, తమ సమస్యలను వివరించినా తమకు తగిన గౌరవం లభించడం లేదని, కొత్తగా వచ్చిన వారికే అధిక ప్రాధాన్యత లభిస్తుందని సన్నిహితుల దగ్గర చెప్పుకుని వాపోతున్నారట. ఈ పరిస్థితులు తమని తీవ్ర మనోవేదనకు గురిచేస్తున్నాయని కొందరు కార్యకర్తలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. పదేళ్ల తర్వాత పార్టీ గెలిచినా తమకు సరైన న్యాయం జరగడం లేదని వేదనలో ఉన్నారు. ఇది పార్టీ పట్ల తమ కమిట్మెంట్ ని అవమానించడమేనని వారు భావిస్తున్నారు. పార్టీ బలోపేతానికి కృషి చేసిన వారిని, పార్టీ గెలుపు కోసం కష్టపడిన వారిని మర్చిపోయి కేవలం కొద్ది మందికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం వల్ల రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకే నష్టం చేస్తుందని హెచ్చరిస్తున్నారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈ విషయంలో వెంటనే దృష్టి సారించాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. పార్టీకి బ్యాక్ బోన్గా ఉండే కార్యకర్తలు అసంతృప్తికి గురైతే అది పార్టీ భవిష్యత్తుకే ప్రమాదమని చెబుతున్నారు. ఇప్పటికైనా కమిటెడ్ కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకుని వారికి సరైన ప్రాధాన్యత, గుర్తింపు ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటారా? ఇప్పుడు బిగ్ క్వశ్చన్ మార్క్. ఏ పార్టీ అయినా, ఎలాంటి నాయకత్వమైనా ఎన్నికల్లో విజయానికి పాటుపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగేలా చూడటం పార్టీ నాయకత్వం బాధ్యత. మరి షాద్నగర్ కాంగ్రెస్లో రాజుకున్న ఈ అసంతృప్తి సెగలు ఇప్పట్లో చల్లారతాయా, లేక ఇప్పటి నుంచే ఆల్టర్నేట్ నాయకత్వాన్ని వెతుకునే దిశగా తీసుకెళ్తాయా అన్నదే ఆసక్తి రేపుతోంది.